హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అది కూడాను ఈ 5 నెలల్లో, అంటే మనకి ఈ 5 నెలలు అంటే ఆగస్ట్ నెల నుంచి డిసెంబర్ నెలలోపు ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే కంప్లీట్ అయిపోతుందండి. అది కూడాను ఈ 5 నెలలకి మనకి రోజులు వచ్చేసి ఒక 153 రోజులు అయితే ఉంటాయి కదండి. ఈ 153 రోజుల్లో మనము ఒక 100 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. ఆ 100 రోజులు కూడాను ఇలా నేను చెప్పే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఒక 1 గ్రామ్ నుంచి ఒక 4 గ్రామ్స్ లోపు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. అది కూడాను కేవలం ఒక 100 రోజుల్లోనే. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు దాచుకున్న డబ్బులు రెట్టింపు చేయాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూడండి. ఇంకా ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా బెస్ట్ అండి. ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది అంటే ఈ 5 మంత్స్లో మనము మొత్తం మీద ఈ 5 నెలలకి కలిపి, అంటే ఆగస్ట్ నెల 31 రోజులు, సెప్టెంబర్ నెల 30 రోజులు, అక్టోబర్ నెల 31 రోజులు, నవంబర్ నెల 30 రోజులు, డిసెంబర్ నెల 31 రోజులు ఇలా ఉంటూ ఉంటాయి కదండి. మొత్తం కలిపితే ఒక 153 రోజులు అయితే ఉంటాయి కదా. ఈ 153 రోజులు కూడాను మనము ఒక బుక్లో అయితే 153 రోజులుగా రాసుకొని వాటిల్లో మనము ఒక 100 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలంటే మన దగ్గర ఉన్న రోజు ఉన్నట్లుగా డబ్బులు సేవ్ చేసుకొని ఒక టిక్ కొట్టుకున్నారనుకోండి, ఒక 100 రోజులు అయ్యేదాకా సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. ఇప్పుడు ఆగస్ట్ నెలలో మొత్తం మీద 30 రోజులు ఉంటాయి కదండి. 30 రోజుల్లో మనం ఒక 20 రోజులు సేవ్ చేసుకున్నా అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. ప్రతి నెల ఒక 20 20 రోజులు చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగా ఒక్కొక్క నెలలో ఏమో కొంతమందికి ఎక్కువ డబ్బులు ఉంటూ ఉంటాయి, కొంతమంది దగ్గర ఒక్కొక్క నెలలో తక్కువ డబ్బులు ఉంటూ ఉంటాయి కదండి. అలా ఎవరికి కన్వీనియంట్గా ఉంటే అలా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను రోజుకి ఒక 100 రోజులు సేవ్ చేసుకోమని చెప్పాను కదా. 100 రోజుల్లో కూడా రోజుకి ఒక 160 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకి ఒక 160 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 16,000 రూపాయలు అయితే అవుతాయి కదా. 16,000 రూపాయలకు ఒక గ్రామ్ గోల్డ్ అయితే వస్తుందండి. అంటే ఒక గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే వస్తాయి. ఒక గ్రామ్ వచ్చేసేసి మనకి ఇప్పుడు 9,250 రూపాయలు అయితే ఉంది కదా. దానికి ఒక 3,000 ఏమో సిజిఎస్టీ జిఎస్టీ పే చేయాలి కంపల్సరీగా. మనము గోల్డ్ జ్యువెలరీ ఎంత ఎక్కువ గ్రామ్స్ పెట్టి తీసుకున్నా కానీ ఒక 1,500 జిఎస్టీ అండ్ ఒక 1,500 సిజిఎస్టీ కంపల్సరీగా పే చేయాలి కదా. అవి ఒక 3,000 అవుతాయి. ఇంకా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదండి, గోల్డ్ మనం ఏ ఆర్నమెంట్ తీసుకునే దాన్ని బట్టి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా. అలా సుమారుగా ఒక 16,000కి ఒక 15,000కి అలా ఒక గ్రామ్ గోల్డ్ అయితే వస్తుంది. ఇలా ఒక గ్రామ్ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళైతేను రోజుకి ఒక 160 రూపాయల చొప్పున ఒక 100 రోజులు, అంటే ఈ 5 నెలల్లో రోజుకి ఒక 160 రూపాయల చొప్పున ఒక 100 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలంటే ఈ 5 నెలల్లో మనకి 153 రోజులు ఉంటాయి కదండి. ఈ 153 రోజుల్లో ఒక 100 రోజులు మాత్రమే, అది కూడాను రోజుకి 160 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే ఒక గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అంటే ఇలానే రోజుకి ఒక అంటే ఇలానే మనము ఇదే పద్ధతిలో అంటే 100 రోజులే సేవ్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా ఇంతకంటే ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళంటే ఒక గ్రామ్ గోల్డ్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవాలి అంటే ఎక్కువ డబ్బులు మిగులుతాయి అనుకున్న వాళ్ళైతేను రోజుకి ఒక 220 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకుంటే అంటే రోజుకి ఒక 220 రూపాయల చొప్పున ఒక 100 రోజులు, అంటే ఈ 5 మంత్స్లో మనకి 153 రోజులు ఉంటాయి కదండి. 153 రోజుల్లో మనము ఒక 100 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాము. అది కూడాను రోజు ఒక 220 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 22,000 రూపాయలు అవుతాయి కదండి. 22,000 రూపాయలకి మనకి ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే వస్తుంది. అంటే ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసి 9,250 అలా ఉంది కదండి. అలా making charges and GST, CGST అవన్నీ కలుపుకుంటే ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే 22,000 రూపాయలకి అయితే వస్తుంది కదండి. అండ్ ఇలానే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోగలము అండ్ ఇంకొంచెం ఎక్కువ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళైతేను ఈ 100 రోజుల్లో మనము రోజుకి ఒక అంటే ఈ 5 మంత్స్ అండి. ఈ 5 మంత్స్లో మనకు 153 రోజులు ఉంటాయి కదా. ఈ 153 రోజుల్లో ఒక 100 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. ఈ 100 రోజుల్లో కూడాను రోజుకి ఒక 310 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే రోజుకి ఒక 310 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 31,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. ఈ 31,000 రూపాయలకి మనం ఒక 3 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ప్రజెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి ఒక గ్రాము 9,250 రూపాయలు అయితే ఉంది కదండి. ఒక 3 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. And making charges and GST మొత్తం కలిపి ఒక 3 గ్రామ్స్ గోల్డ్ అయితే 31,000 రూపాయలు పెట్టి అయితే కొనుక్కోవచ్చు అండి చక్కగా. ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోగలము అండ్ ఇంకా కొంచెం ఎక్కువ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళైతే 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకోవాలంటే రోజుకు ఒక 400 రూపాయల చొప్పున ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 40,000 రూపాయలు అయితే అవుతాయి కదా. ఈ 40,000 రూపాయలు పెట్టి మనము ఒక 4 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. అంటే గోల్డ్ రేటు ఒక గ్రాము 9,250 రూపాయలు అయితే ఉంది కదా. ఒక 4 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు. అండ్ మేకింగ్ ఛార్జెస్ అండ్ జీఎస్టీతో కలిపి ఒక 40,000 రూపాయలకి 4 గ్రామ్స్ గోల్డ్ అయితే వస్తుందండి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం. ఇలా చక్కగా డబ్బులు అనేటివి ఒక ప్లాన్ ప్రకారము మనం సేవింగ్స్ అలా చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా సేవ్ చేసుకోవచ్చు డబ్బులు. అంటే ఇలా ఈ రోజుకి ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి, లేదనుకుంటే నెలకి ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవాలని చెప్పి ఇంట్లోనే చక్కగా ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, 1 ఇయర్ అయిన తర్వాత, లేదు అనుకుంటే ఒక 5 మంత్స్ అయిన తర్వాత, లేదంటే ఒక 6 మంత్స్ కానీ ఒక 4 మంత్స్ కానీ అలా సేవ్ చేసుకుని ఆ సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ కదండి. గోల్డ్ రేట్ అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది కదండి చక్కగా. ఇలా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం ఇష్టం లేని వాళ్ళైతేను చక్కగా ఏదన్నా స్కీమ్స్లో కట్టుకోవచ్చు.
ఇంకా ఈ వీడియోలో అయితే నేను పన్నీర్ కర్రీ చేసి కొంచెం టమోటా రైస్ అయితే చేశానండి. ఎలా చేశాను అనేది ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పన్నీర్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. కొంచెం ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొని హాఫ్ లీటర్ పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత ఒక లెమన్ అయితే పిండుకొని పాలల్లో అయితే వేసుకున్నానండి. పాలు కొంచెం విరిగినట్లుగా వస్తాయి కదా, పాలల్లో నుంచి పన్నీర్ని సపరేట్ చేసుకోవాలండి. అంటే కొంచెం వాటర్ వాటర్గా ఉంటాయి, ఆ వాటర్ని వంపేసేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ పన్నీర్ని మనము వాష్ చేసుకోవాలి. వీడియోలో స్టార్టింగ్లో చూశారు కదా, ఎవరికన్నా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. కొంతమందికి పన్నీర్ చేయటం రాని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఇంకా లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకుంటే మటుకి పన్నీర్ని అయితే కడుక్కోవాలండి, లేదంటే కొంచెం పులుపుదనం అనేది వస్తుంది పన్నీరు మనం కర్రీ చేసుకున్న తర్వాత. వెనిగర్ వేసుకుంటే పన్నీర్ ఏం కడుక్కోవాల్సిన అవసరం లేదు. మనం లెమన్ పిండుకున్నాను కాబట్టి నేను ఒక 2 టైమ్స్ అయితే మామూలు వాటర్తో అయితే కడుక్కొని పన్నీర్ని ఇంకా క్లాత్లో అయితే వేసేసేసుకొని బాగా గట్టిగా వాటర్ అంతా పిండేసేసి ఆ క్లాత్ని బాగా ఫోల్డ్ చేసేసి కొంచెం బరువు అయితే పెట్టానండి. బరువు అయితే పెట్టేసేసుకొని ఒక 1 అవర్ అన్నా అలా ఓ పక్కనైతే ఉంచేసేసేయాలి. 1 అవర్ తర్వాత చూస్తే పన్నీర్ అయితే రెడీ అవుతుంది. చక్కగా ఇంకా మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసేసుకొని ఇంకా కర్రీ కానీ ఇంకా పన్నీర్తో చాలా ఐటమ్స్ అయితే చేసుకోవచ్చండి. అంటే పన్నీర్ బిర్యానీస్ కానీ అలా మనకి ఇష్టమైనది అయితే చేసుకోవచ్చు. నేనైతే టమోటా రైస్ చేసి పన్నీర్ కర్రీ అయితే చేశాను. పన్నీర్ కర్రీ ఎలా చేశాను అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఒక బాండీలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఒక ఉల్లిపాయ అండ్ ఒక 2 టమోటాలు వేసుకున్నానండి. అవి కొంచెం మగ్గిన తర్వాత, బాగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక 2 లవంగాలు అండ్ మనకి అవైలబుల్లో ఉన్నాయి మనకి ఇంట్లో ఏదన్నా మసాలా దినుసులు ఏ ఉంటే అవి అయితే వేసుకోవచ్చు. నేనైతే లవంగాలను చెక్క అయితే వేసాను, దాల్చిన చెక్కను లవంగాలు అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసానండి. అవైతే వేసుకొని కొంచెం ఒక 4 జీడిపప్పులు అయితే వేసుకొని కొంచెం మరీ అంత బాగేమీ మగ్గ అవసరం లేదు, కొంచెం దోరగా మగ్గితే సరిపోతుంది. ఇంకా అది మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసి ఆ మిశ్రమాన్ని అంటే ఉల్లిపాయ టమోటా ఇవన్నీ కొంచెం మగ్గించుకున్నాం కదా, దాన్ని అయితే మిక్సీలో అయితే వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఇంకా మిక్సీలో అలా పేస్ట్ లాగా చేసుకున్న దాన్ని ఇంకా బాండీలో అయితే కొంచెం నూనె అయితే వేసుకున్నాను. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా ఈ మిక్సీ వేసుకున్నాం కదా టమోటాలను ఉల్లిపాయలు ఇదైతే వేసేసేసుకొని కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు కారం అవన్నీ వేసేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని వాటర్ కొంచెం తెల్లిన తర్వాత ఇంకా పన్నీర్ పీసెస్ అయితే వేసుకోవాలి. పన్నీర్ పీసెస్ని ముందుగానే కొంచెము ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు పసుపు కారం అవన్నీ వేసుకొని పన్నీర్ ముక్కలకి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అలా పక్కన పెట్టుకున్నవి ఇంకా ఈ ఆయిల్ ఇంకా ఈ కర్రీలో అయితే వేసేసేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలండి. ఇంక ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలి ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవటమే. కొంచెం కొత్తిమీర అలా అయితే వేసుకోవచ్చు చివరిలో. ఎక్కువ మసాలాస్ ఏం వేయనండి నేను, తక్కువ తక్కువ మసాలాస్తోనే ఇలా అయితే టేస్ట్గా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇందాక ఈ పన్నీర్ కర్రీలోకి మసాలా కోసం అని చెప్పేసి టమోటాలు ఉల్లిపాయలు మగ్గించుకొని పేస్ట్ చేసుకున్నాను కదా, ఇంకా అదే పేస్ట్ని నేను టమోటా రైస్ చేశానని చెప్పాను కదా, దాంట్లో కూడా ఇదే యూస్ చేశాను. టమోటా రైస్లో కూడాను టమోటాలను ఆనియన్ ఇవైతే నేను పచ్చియే మామూలుగా మిక్సీలో అయితే వేస్తాను, వేసి టమోటా రైస్ అయితే చేస్తాను. ఇంక ఈసారి ఒకేసారి దీంతోనే ఇలా వేస్తున్నాను కదా పన్నీర్ కర్రీ కూడాను, ఇంకా దాంట్లోనే సరిపోతుందిలే, మళ్ళీ ఇంకా 2 టైమ్స్ టమోటాలు మళ్ళీ మిక్సీలో వేయటం ఎందుకని చెప్పేసి ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది రైస్ కూడాను, ఇంక పన్నీర్ కర్రీ కూడాను చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చండి. పన్నీరు చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ ఖర్చుతోనే. బయట కొంటే కొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా పన్నీరు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.
Thanks for watching.
Watching.